హలో అండి, welcome to sukkusiva vlogs. నేను మీ సుకన్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఏంటి సంక్రాంతి అయిపోయింది కదా ఎప్పుడు చెప్తుంది విషెస్ అనుకుంటున్నారా? కొంచెం హెల్త్ అప్సెట్ అయిందండి జెసికాకి. సో దానివల్ల నేను వీడియో పెట్టలేకపోయాను Chelsy బర్త్డేకి సంబంధించి కూడా, అండ్ విషెస్ కూడా చెప్పలేకపోయాను. So sorry. So అందుకే ఇప్పుడు చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్స్కి, సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళకి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ సంక్రాంతి. మేము ఇక్కడ చెల్సీకి థర్డ్ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాము. తనది థర్డ్ వెళ్ళిపోయి ఫోర్త్ పడింది అన్నమాట. సో తనకి ఇప్పుడు ఊహ తెలుసు, కొంచెం అర్థం చేసుకుంటుంది అన్నీ కూడా. ఇక్కడ మేము చాలా సింపుల్గా చేస్తున్నాము. పాస్టర్ గారిని పిలిపించి ఒక చిన్న ప్రేయర్ మీటింగ్ అయితే పెట్టించుకున్నాము. తన చేత తనకి బ్లెస్సింగ్స్ ఇప్పిస్తే చాలా మంచి జరుగుతుంది అనేసి ఒక ప్రేయర్ మీటింగ్ పెట్టించుకొని కేక్ అయితే కట్ చేపిస్తున్నాం అన్నమాట. టూ కేజెస్ కేక్ ఆర్డర్ ఇచ్చాము, పైనాపిల్. చాలా బాగుంది ఫ్లేవరు. మాకైతే కేక్ చాలా బాగా నచ్చింది. తనకి కూడా ఇప్పుడు తెలుసు కాబట్టి తను చాలా బాగా ఎంజాయ్ చేసింది బర్త్డేని. సో ఇక్కడ కేక్ అయితే కట్ చేపిచ్చేస్తున్నాము. జెసికా అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు, హెల్తే బాగలేదు తనకి. మేము హైదరాబాద్ నుంచి ఊరికి వచ్చాము అని అంటే తనకి స్టమక్ ఇన్ఫెక్షన్ అయిపోతుందన్నమాట. క్లైమేట్ చేంజ్ అయ్యి వామిటింగ్స్, మోషన్స్, ఇంకొన్న టెన్ డేస్ అదే ప్రాబ్లంతో ఫేస్ చేస్తూ ఉంటాము. ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ కొంచెం టైం పడుతుంది సెట్ అవ్వడానికి. అలా తను ఒక ప్లేస్లోనే ఉంచితేనే తను బాగుంటుంది. తనని ప్లేస్ చేంజ్ చేస్తూ ఉంటే తను అస్సలు సెట్ అవ్వట్లేదు. కానీ Chelsy అలా కాదు, ఎక్కడికి వెళ్ళినా సెట్ అయిపోతుంది. యాక్చువల్లీ మేము బర్త్డే ఈవినింగ్ ఫైవ్కి అట్లా ఫినిష్ చేసేద్దామని ప్లాన్ చేసుకున్నాము. బట్ అన్నీ ఫినిష్ అయ్యేలోపు ఏమో నైట్ అయిపోయింది. సో అందుకే లైటింగ్ కొంచెం ఫెయిల్ అయ్యి ఫొటోస్ వీడియోస్ సరిగ్గా రాలేదన్నమాట. కొన్ని ఫొటోస్ డే టైంలో తీశాను, అవి యాడ్ చేశాను చూడండి. మేము బర్త్డేకి తనకి సర్ప్రైజ్కి ఏమైనా గిఫ్ట్ ప్లాన్ చేద్దాం అనుకున్నాము. కానీ తను ఎప్పటి నుంచో అడుగుతూ ఉంది, నాకు ఇది కావాలమ్మా, తీసివ్వండి తీసివ్వండి అని. మా చిన్నమ్మ దాన్ని డిలే చేస్తూ వచ్చింది. ముందు ఫ్లోరింగ్ లేదు కదా, పడిపోతుంది, వద్దులే తీసిద్దాం ఆగు అని. తన బర్త్డే కల్లా అది ఫినిష్ అయిపోయింది కాబట్టి అంతే మేము ముందుగా సైకిల్ తెప్పించేసాం తన కోసము. ఫైవ్ డేస్ ముందే మా అన్న చేత తెప్పించేసి దాచిపెట్టామన్నమాట. తన బర్త్డే రోజే ఇవ్వాలని మా చిన్నమ్మ పట్టుబట్టింది. సో మా చిన్నమ్మ మా చిన్నాన్న ఇక్కడ. ఇంకా తన బర్త్డే రోజు ఇచ్చేసరికి తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. మా అమ్మ మా నాన్న, పక్కనున్నది మా అన్న, ఇంకా మా అన్న మా వదిన. యాక్చువల్లీ మా వదిన వాళ్ళ రిలేటివ్లు ఒక సాడ్ ఇన్సిడెంట్ జరిగింది ఆ రోజు. వాళ్ళిద్దరు అక్కడికి వెళ్ళారు, బర్త్డేకి రాలేరనేసి చాలా ఫీల్ అయ్యారు. మా అన్నకి Chelsy అంటే ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పలేను. చెల్సీకి కూడా అంతే ఇష్టం. మా అన్న అంటే ఎంతైనా మేనకోడలు కదా, చాలా ఇష్టము. ఎంత గారాబం చేస్తాడో తననైతే. ఇక్కడ ఉండేదేమో మా మామయ్య, మా ఫ్యామిలీ ఫోటో అన్నమాట ఇది. తనేమో మా పెద్దమ్మ కొడుకు. నేను ఎప్పుడు పిలిచినా ఎక్కడికి రాడు. హ్యాపీ బర్త్డే అని చెల్సీకి చెప్పాడు. Thanks మామయ్య అనింది. ఆ ఒక్క మాటకి ఇంకా కోడల కోసం పరిగెత్తుకుంటూ వచ్చేసాడు అనమాట. ఇలా ఉంటుంది. తనేమో మా అక్క. తనంటే చెల్సీకి చాలా ఇష్టం, Chelsy అంటే కూడా తనకి చాలా ఇష్టము. ఈవెన్ ఎవరికి కిస్ చేయలేదు ఆ ఫంక్షన్లో తనకు తప్ప. Chelsy అంత ఇష్టం అన్నమాట. విజయమ్మ విజయమ్మ అని తిరుగుతూ ఉంటుంది. వీళ్ళేమో మా అన్న, మా చెల్లి, మా అక్క పిల్లలు అందరూ కలిసి ఇక్కడ హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నాడు కదా తమ్ముడు, తన పేరు విజయ్. మా ఆయనకి ఈ బర్త్డే బెలూన్ డెకరేషన్లో చాలా హెల్ప్ చేశాడు. మా ఆయన విజయ్ ఇద్దరు కలిసి డెకరేషన్ అంతా కూడా చేశారన్నమాట. నా ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు, నేను వంట చేస్తూ ఉన్నాను.
సో మా ఆయనది ఈసారి అంతా కూడా కష్టము. విజయ్ చాలా హెల్ప్ చేశాడు. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత విజయ్ అందరికీ కూడా కేక్ డిస్ట్రిబ్యూట్ చేసేసాడు. మేము అందరినీ పిలవలేదు, ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ వరకు పిలుచుకున్నాము. ఇంకా ఊర్లో ఉంటారు కదా, సో వాళ్ళని ఇన్వైట్ చేసామన్నమాట. వాళ్ళందరూ వచ్చారు. ఇక్కడ మేము ఈవినింగ్ ఏం చేస్తున్నామంటే శివ వచ్చి birthday decoration ప్రిపేర్ చేసుకుంటున్నాడు. నేనేమో ఇక్కడ vegetable rice and chicken curry చేస్తున్నాను. చికెన్ కర్రీ చేసేసాను. వెజిటేబుల్ రైస్ ఎందుకు అని అంటే ఆ రోజు Saturday almost non veg prefer చేయరు కదా, అందుకనేసి నేను వెజిటేబుల్ రైస్ చేశాను. Chelsy ఏమో ఇక్కడ ఇసుకలు ఓడుకుంటూ ఉంది. అంత మేము హంగామాగా ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే తనది ఫస్ట్ బర్త్డే ఏం కాదు కదా అనేసి మేము అంత ఏం చేయలేదన్నమాట. ఇక్కడేమో బర్త్డేకి సంబంధించిన balloons అన్నీ కూడా ముందుగానే ఊది పెట్టేసుకున్నాడు శివ. తనకు సంబంధించిన డెకరేషన్ కోసం రెడీ చేసుకుంటూ ఉన్నాడు. మేమేమో ఇక్కడ వంటకి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నేను కనిపించలేదన్నమాట. సో ఫైనల్గా ప్రిపరేషన్స్ అయితే అయిపోయి జెసికా అస్సలు కోఆపరేట్ చేయలేదు. తనకి హెల్త్ అస్సలు బాగలేదు. తను సెట్ అవ్వలేకపోతుంది అన్నమాట. ఊర్లకు వస్తే తనకి హెల్త్ పాడైపోతూ ఉంది. సో దానివల్ల తను ఎక్కడా కూడా కోఆపరేట్ చేయలేదు, డల్గానే ఉంది, యాక్టివ్గా లేదు, బాగా డల్ అయిపోయింది. అంటే వామిటింగ్స్ మోషన్స్ తగ్గాయి కానీ తను ఫుడ్ తీసుకోలేకపోయింది అన్నమాట. దానివల్ల ఫుల్ డల్ అయిపోయింది. సో ఇక్కడ మా అమ్మతో ఇంకా కొద్దిసేపు Chelsy అలా ఆడుకుంటూ ఉంది. డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మా ఆయన విజయ్ చాలా కష్టపడి చేశారు. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మా ఈ చిన్న ఫంక్షన్ మీ అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. సో అందరూ కూడా ఇంకా భోజనాలు చేసేసారన్నమాట. ఈవినింగ్ ఈవినింగ్ కాదు నైట్ నైన్ ఓ క్లాక్ అట్లా అయిపోయిందన్నమాట. మంచు పడుతూ ఉంది. ఇంకా తినేసి అందరూ సేఫ్గా అయితే వెళ్ళిపోయారు. సో ఇదన్నమాట మా ఫంక్షను. ఇంకా ఫైనల్లీ జెసికాకి అయితే ఏదో ఒకటి పెడదామనేసి ట్రై చేస్తున్నాను కానీ బట్ తను తినడానికి కూడా కోఆపరేట్ చేయలేదు. ఎంతో కొంత పెట్టాలని చూసినా కూడా అది తినలేదు. ఇక్కడేమో తను మా అమ్మతో ఆడుకుంటూ ఉంది Chelsy. సో ఇంకా డెకరేషన్ అలానే ఉండిందన్నమాట. నేను పక్క రోజు తనని ఫొటోస్ తీశాను కొన్ని. సో అవి నేను అప్లోడ్ చేశాను ఆల్రెడీ, మీరు ఒకసారి చూడండి. అవి బాగా వచ్చాయి. డే టైంలో తీసినుంటే బాగొచ్చింది అనిపించింది నాకు. ఇంకా నేను వీళ్ళిద్దరికి ఇక్కడ ఫుడ్ తినిపిద్దామని చూస్తుంటే జెసికా తినట్లేదు కానీ చెల్సీకి ఏమో కొంచెం పెట్టేశాను. సో ఇదన్నమాట Chelsy బర్త్డే ఫంక్షన్. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.